ఒక సముద్రతీరంలో ఓ నక్క ఎన్నో రోజులుగా ఉంటోంది. ఒకరోజు అది మాంసం కోసం అడవిలోకి వెళ్ళింది. అక్కడ ఓ తోడేలు ఎదురుపడింది. నక్కా, నువ్వు ఎక్కడ ఉంటున్నావు? అని అడిగింది తోడేలున్. నేను ఇక్కడికి దగ్గర్లో ఉన్న సముద్రతీరాన ఉంటున్నాను అని జవాబిచ్చింది నక్కన్. ఏంటి? సముద్రమా? ఆ మాటే నేనిప్పటిదాకా వినలేదు అని తోడేలు ఆశ్చర్యంగా చూసింది. నా ముందంతా నీ తోడేలు ఆశ్చర్యంగా చూసింది. నా ముందంతా నీళ్లే. మరో మాటలో చెప్పాలంటే అవతలి తీరం కనిపించదనుకో. నాతో వస్తే ఆ సముద్రాన్ని చూపిస్తాను అని నక్క తోడేలును తన వెంట సముద్రతీరానికి తీసుకుపోయింది. అవి రెండూ సముద్రతీరం చేరాయి. అప్పుడు ఒక అల తీరంకేసి వస్తోంది. ఆ కెరటాన్ని చూసిన నక్క, రా కెరటమారా, నా మిత్రుడు నిన్ను చూడాలనుకుంటున్నాడు. వాడికోసారి కనిపించి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలి అంది. అల వచ్చి వెళ్ళిపోయింది. పోవాలి అంది. అల వచ్చి వెళ్ళిపోయింది. తోడేలు విస్తుపోయింది. కెరటమా, నువ్వు వచ్చిపోతుండు. నేను నా మిత్రుడు కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం అని నక్క తోడేలుతో మాటల్లో పడింది. అలలు వస్తున్నాయి. పోతున్నాయి. నీ అధీనంలో ఉన్న సముద్రాన్ని చూస్తుంటే నాకెంతో ముచ్చటగా ఉంది. అందులో ఒక్కసారి స్నానం చేసి రావాలని ఉంది. వెళ్ళొచ్చా అనడిగింది తోడేలు. వెళ్ళమంది నక్కాన్. సముద్రంలోకి అడుగుపెట్టిన తోడేలు కొంచెం దూరం వెళ్ళిందో లేదో వెళ్ళమంది నక్కాన్. సముద్రంలోకి అడుగుపెట్టిన తోడేలు కొంచెం దూరం వెళ్ళిందో లేదో పెద్ద అలొచ్చింది. ఆ అల తాకిడికి తట్టుకోలేక పల్టీ కొట్టింది. దాంతో ఊపిరాడక చచ్చిపోయి తీరానికి కొట్టుకొచ్చింది. నీతి: ఎవరైనా ఏదైనా చెప్పింది వినడం తప్పుకాదు. కాని ఆ మాటల్లో ఎంత నిజముందో తెలుసుకునే ముందు వెనుకలు ఆలోచి కునే ముందు వెనుకలు ఆలోచించడం అవసరం.